అది చెప్తున్నా గాంధీ జయంతి అవార్డు వచ్చినప్పుడు నాన్నగారు అవార్డుస్ ఫంక్షన్ లో రవీంద్రబాద్ లో ఉంటే నాన్నగారు స్టేజ్ మీద పిలిచి అవార్డు వేరే పెద్దలు ఎవరో ఇస్తున్నారు నాన్నగారితో కూడా కలిపి ఇవ్వండి సార్ అని చెప్పి నాన్నగారి చేతుల మీద కూడా తీసుకున్నారు అనమాట వారు పెద్దలు వచ్చిన అతిథులు నాకు ఇచ్చేవారు మామూలుగా ఉంటారు ఉంటారు కదా వారు నాన్నగారితో కలిపి నేను తీసుకున్నాను అదొక మంచి అనుభూతి నాన్నగారు అంటే మీకు చాలా ఇష్టం కదా జనరల్గా ఎవరిగా ఉంటుంది అనుకోండి అంటే ఇక నాన్నగారు ఏంటంటే అందరూ అనేవారు అనమాట ఈవెంటే నువ్వు ఎంతమంది అక్కడ ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో చేసావన్న నేను ఎక్కడ చేయలేదు సార్ అంటే అందరూ అనేవారు అనమాట నాన్నగారు జీన్స్ వచ్చి ఉంటే నీకు అని అంటారు ఇప్పటికే అంటారు కదా హండ్రెడ్ పర్సెంట్ అయితే నాన్నగారు కూడా ఇదిగో మా అబ్బాయి పలానా సినిమాలు చేస్తున్నాడని ఎప్పుడు చెప్పలేదు గొప్పగా నేను ప్రూవ్ అయిన తర్వాత ఆయన హ్యాపీ ఇది ఎలా అంటే అది ఎవరెస్ట్ శిఖరం ఎవరెస్ట్ శిఖరం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి మీరు గే మీరు ఎవరిని ఇమిటేట్ చేయరు మీ గిరిబాబు గారికి ఉన్న ఆ రోజున్న మార్కు ఆ రోజున్న ఆయనకున్న డిస్టింక్షన్ ఏంటంటే ఈజ్ ఎ వెరీ న్యాచురల్ యాక్టర్ డైలాగు చెప్పేటప్పుడు తను కూడా అసలు ఈయనకి నేను ఆ మీ అనుకుంటా వీళ్ళకి రైటర్లు రాస్తారా డైలాగులు లేకపోతే డైలాగు అని చెప్పి నేను ఏం తడుకోరు కదా అసలు విపరీతం కదా నువ్వు ఎప్పుడు పాజిటివ్ గా మాట్లాడవా అని ఏ డైలాగ్ అయినా కూడా అంత ఓనర్షిప్ ఉంటుంది సార్ అది మా నాన్నగారు ఆ పంచెస్ ఉండే చిన్న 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 పనిచేసి ఉండే అది ఎప్పుడు శ్రీనివాస్ గారు ఏ సినిమా చేసిన నాగారు అదే అండి ఇదేండి ఇదేండి అని రెఫర్ చేసి చిన్న చిన్నవండి బాల్ అనేస్తారండి గిరిబాబు గారు అంటారు అట్లా నాన్నగారికి ఒక మంచి మంచి ఇమేజ్ దాని ఆ విషయంలో అంత న్యాచురల్ యాక్టర్ అయినా అది మీకు జన్మత అబ్బింది అంతే అందుకే ఈ రోజున మీరు ఏ డైరెక్టర్ అయినా మీకు పర్వాలేదు ఏ క్యారెక్టర్ అయినా పర్వాలేదు అన్నిటిని లాక్కెళ్ళిపోతున్నారు లారీలు వేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు అదంతా చెప్పాను కదండి ప్రేక్షకు దేవుళ్ళ మీకు నార్మల్ గా ఇంత మంది కమిడియన్స్ బ్రహ్మానంద అంటే మధ్యలో ఒక గ్రేట్ పీపుల్ మిస్ అయిపోయారండి ఒక ధర్మ సుబ్రహ్మణ్యం గారు గాని ధర్మవరం గారు అండి ఎంఎస్ నారాయణ గారు శ్రీహరి గారు ఏవిఎస్ గారు కొండవలస లక్ష్మణరావు గారు ఆవుతి ప్రసాద్ అనే వేణుమాధవ్ వేణుమాధవ్ అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మేము మా జనరల్గా మన జమినీలో అని వస్తుండే కామెడీ సీన్స్ వస్తున్నాయి అది చూస్తుంటాం కదా చూస్తుంటే వాళ్ళు లేన ఫీలింగ్ రావట్లేదు వాళ్ళు ఎప్పుడు లైవ్లో ఉంటారు ఎందుకంటే మేమందరం అలా కూర్చొని సరదాగా కూర్చొని వాళ్ళు తెచ్చుకొని వీళ్ళు తెచ్చుకొని వచ్చి అందరూ షేర్ చేసుకుంటూ తింటుండే వాళ్ళు అందులో ఎవరంటే ప్రథముడు బ్రహ్మాండ బ్రహ్మానయ్య అసలు నేనంటే ఎంత ఇష్టం అంటే అండి అంటే అంటే ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను చెప్పగల చెప్పాల్సిన కాబట్టి నిజంగా బ్రహ్మాన అనే అందరిని ఎంకరేజ్ చేస్తారు నేను ఈ చెప్పాను కదా మీకు మురారి చేసిన తర్వాత ఒక చిన్న గ్యాప్ వచ్చింది చెప్పాను కదా ఆ గ్యాప్లో ఒక రెండు మూడు చిన్న సినిమాలు చేశాను అందులో గారు చేశారు చేస్తే ఒక క్యారెక్టర్ ఒక పెద్ద సీన్ దానిలో కంటిన్యూస్గా బ్రహ్మానంద గారు నేను బ్రహ్మానంద గారు నేను మాట్లాడేస్తాను అనమాట ఒక పేజ్ ఫుల్ పేజ్ కొంచెం బ్రహ్మాన్ గారు అంటే ఆయన ఫంక్ అవుతాం కదా సరే నేను అడిగాను డైరెక్ట్ గారిని కట్టు కట్టండి అంటే బ్రహ్మాన్ గారు ఉన్నారు ఏ అక్కలకలా ఇప్పుడు నాకు తెలుసు మంచి ఆర్టిస్ట్ నేను చూశాను కొన్ని సినిమాలు మొత్తం ఫుల్ పేజ్ చేసేద్దాం ఇటు చేస్తాడు మొత్తం ప్రాక్టీస్ చేస్తున్నారా అని చెప్పి పక్క తీసుకెళ్ళి నేను కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేయించి

అంటే నేను అన్నయ్య చెప్తే సంతోషపడేవాడిని తెలియదు అంటే ఆయన బేసిక్ గా లెక్చరర్ పోస్ట్ నుంచి వచ్చిన వ్యక్తి కదా స్టూడెంట్స్ లో ఎవరు మెరిటెడ్ ఉన్నా వాళ్ళ మీద ఒక లవ్ ఉంటుంది లెక్చరర్స్ క్లాస్ లో అవును ఆ ఫీల్ ఇప్పటికీ ఉంది ఆయనలో ఒకరోజు అండి నువ్వు వస్తానండి నేను వద్దంటానా మంచి క్యారెక్టర్ ప్రభుదేవ్ గారిది ఇప్పుడు నేను ఈ కాలేజీకి వెళ్ళినా కూడా ముందు ఈ గర్ల్స్ ఇన్వైట్ చేసిన వాళ్ళని కాలేజీకి వెళ్తాం కదా గెస్ట్గా వెళ్ళిన వెండి ఏ చేయాలా అని అడుగుతారు గర్ల్స్ పెద్ద గుంపులేసి ఏ చేయాలా అని అడుగుతారు నువ్వు వస్తానో నాకు గుర్తుంది మీరు ఆ రోజు లొకేషన్ లో మీరు ఎంఎస్ రాజు గారు మాట్లాడుకోవడం వచ్చారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రభుదేవ్ గారు కూడా దీన్ని ఇలా వాయిస్ మార్చి అంటే రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ చేద్దామని డిస్కస్ చేసి క్యారెక్టరైజేషన్ ప్రభు గారు చెప్పిందే ఓకే ఎంఆర్ రాధా గారు ఉన్నారు కదా అది ఏమన్నా మాట్లాడగలరా మీరు అని అడిగారు అంటే అదే సార్ ట్రై చేస్తాను సార్ అన్నా ట్రై చేయండి అన్నారు ఫస్ట్ సీన్ అదే శ్రీహరి త్రిష ఆ అమ్మాయిని నడిపించేది పాడతాను కదా దగ్గు వచ్చేసేది ఇప్పుడు కూడా అంటే ఆ వాయిస్ తీసుకోండి కొన్నాళ్ళు తగులుద్దు అవును అవును అలా నేను ఆ సినిమా మొత్తం ఒక్కొక్క సీన్ చెప్పేవాడి రోజు

అంటే మీమ్స్ లో కూడా వచ్చే అది ఏ చేయాలా ఇట్లా ఉన్నాయి ఒకటి రెండు లో వచ్చేవి అసలు ఒక్కటే ఏంటండి మీరు అన్నిట్లోనే ఉన్నారు మీరు బ్రహ్మానందం గారు ఉండదు బేసిక్ గా ఇన్ జనరల్ గా నిజమండి ఎంఎస్ నాయన్ గారు ఎందుకు చెప్పొచ్చారంటే ఆ సినిమా చూసి భీమవరలో చూసారంట నువ్వు వస్తానండి నేను వద్దండి సినిమా నా కోసం ఆయన మార్నింగ్ షో చూసి మళ్ళీ మధ్యాహ్నం షోకి వెళ్ళారంట నన్ను చూడడానికి సినిమా సూపర్ హిట్ అది అంటే నేను క్లోజ్ కదా అతనికి వీడేంటి ఇంత డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడు నేను కనుక్కోవడానికి ఆమె చూడడానికి మళ్ళీ చూసి నా ఆరింటికి ఫోన్ చేశారు ఒరే ఈ రోజు నేను నేను ఫ్యాన్ రా అన్నాడు నిజమని ప్రామిస్ మేము ఎవరు సార్ ఎంఎస్ గారు చాలా గొప్ప విషయం అలా అలా మాట్లాడేవారు అలాగే గొప్ప ధర్మో అండి సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి ఎంఎస్ గారు గారు ఏమైనా ఈయన ఏవిఎస్ గారు వండవల్స్ గారు శ్రీహరణ ఆవతి ప్రసాద్ గొప్ప గొప్ప ఆర్టిస్టులు గొప్ప కూడా చాలా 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 మంచి వాళ్ళు వాళ్ళ అసలు అది అంటే లేరా అనే ఫీలింగ్ కంటే వాళ్ళు మనతోనే ఉన్నారనే ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటది వాళ్ళు లేరని ఫీలింగ్ కూడా ఉండదు అసలు ఎందుకో తెలియదు ఎదురుగా పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ ఉంటది ఆ సినిమాలు చూస్తుంటే వీళ్ళందరితో మనం కలిసి యాక్ట్ చేసామా అదృష్టవంతులు అనిపిస్తుంది మా మాందు అనే గారు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా అరే నిజంగా అందరం కలిసి చేసాం ఆ రోజులు వేర్రా ఇప్పటికి మనం కలిసి చేస్తున్నాం ఇప్పుడు మనం కూడా మా మాందు అనే గారిని కలిసి చేసాం మన మన గౌతమ్ హీరో కొత్త సినిమా స్టార్ట్ అయింది కొత్త సినిమా స్టార్ట్ అయింది డెఫినెట్ గా మంచి సినిమా అవుతుంది మంచి సబ్జెక్టు మంచి కాన్సెప్ట్ అవునా మంచి హిట్ అవుద్ది డిఫరెంట్ లుక్ లో బాగున్నాడు మనం కూడా కలిసి చేసాం సో ఓకే బట్ బట్ స్టిల్ రన్నింగ్ మీరు ఏ డైరెక్టర్ తో మీరు బాగా కంఫర్టబుల్ అండి సార్ నేను జనరల్గా లేదా ఎవరంటే మీకు బాగా ఇష్టం పర్సనల్ గా అంటే అంటే చెప్పడం కష్టం అనుకోండి నాకు నాకు అసలు అసలు డిఫరెన్స్ ఏ ఉండదు సార్ నేనేది మ్యాల్కులేట్ చేస్తున్నాను అనుకోకండి అసలు నాకు డిఫరెన్స్ ఏ ఉండదు కాదు ఎందుకంటే ఎక్కువగా ఎక్కువగా సినిమాలు చేసిన డైరెక్టర్స్ అంటే ఆటోమేటిక్ అటాచ్మెంట్ ఉంటది అనిల్ రాబుడు గారు తిరుకులు గారు కావచ్చు వంశీ గారు కావచ్చు వినయ్ గారు కావచ్చు వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు కృష్ణ గారు కావచ్చు ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళు రవికుమార్ చౌదరి గారు కావచ్చు రవికుమార్ చౌదరి గారు అనుకోండి ఆయన ఫస్ట్ ఆర్టిస్ట్ పేరు రాసినప్పుడు హీరో తర్వాత నా పేరు రాస్తాడు తిరగబడ్రస్వామి స్వామి డైరెక్టర్ యజ్ఞం ఎక్సలెంట్ క్యారెక్టర్ అది కూడా అట్లాంటి ఒక డైరెక్టర్స్ అన్నమాట నాకు నా అదృష్టం అంతమందితో ప్రతి ఒక్కరితో ట్రావెల్ అవ్వడం ఇంకా స్టిల్ వెరీ స్ట్రాంగ్ అండ్ వాంటెడ్ యూఆర్ మోస్ట్ వాంటెడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడున్న ఆల్ ఆల్ హీరోస్ సూపర్ స్టార్స్ అందరూ అందరు సినిమా లైక్ చేశాను చేస్తూనే ఉన్నాను ఇంకా చేస్తూనే ఉన్నారు ఇంకా చేస్తూనే ఉంటారు ఇప్పుడు గిరిబాబు గారు కూడా ఎన్నాళ్ళు అతను అసలు ఆయన సినిమా లేకుండా లేదు పెద్ద అయి ఏంటి వచ్చాక కూడా చాలా సినిమాలు చేశారు ఆయన ఇప్పుడు అలాగే మీకు కూడా ఇంకా దీనికి కట్ లేదు కంటిన్యూటీ తప్పితే నేను డ్రాటిక్ గా ఉంటది అనుకోపోతే మాట ఉంది నాకు చెప్పండి నిజంగా డ్రామాటిక్ గా ఉండకూడదు అనుకుంటే అనుకున్నా పర్వాలేదు అంతే మరి అలాగే ఉండాలి నాకు నటించిన తప్ప నాకు ఏమీ తెలియదు జీవితంలో అలా నటిస్తూ సెట్స్ మీద పోవాలని కోరిక నాకు ఇది డ్రామాటిక్ అనుకోవద్దు దయచేసి అందరూ కూడాను నా కోరిక అది చాలా మంది చెప్తారు అది నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి